హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో, ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి ఎదురు చూస్తున్న వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, వాళ్ళకైతే గొప్ప శుభవార్త ఈ రోజున రావడం అయితే జరిగిందండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇవ్వడానికైతే మన రాష్ట్ర ప్రభుత్వం అనేది ముందుకైతే వచ్చింది. కాబట్టి ఏ విధంగా మన ఖాతాలో డబ్బులు అయితే జమ అవుతున్నాయి, వాటి గురించి అయితే తెలుసుకుందాం అండి. ఈ మధ్య కాలంలో వచ్చేసి ఇంకా కొత్త అప్లికేషన్స్ అనేది ఎప్పుడైతే తీసుకుంటున్నారని ఇంకా చాలా మంది అడుగుతున్నారు. సో వాటి గురించి కూడా మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం. కాబట్టి వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన ఏదైతే చేయూత పథకం అయితే ఉందో దాని ద్వారా సంబంధించిన డబ్బులు అనేది ఎప్పుడు వస్తున్నాయి, వాటి గురించి కూడా మనం అయితే డీటెయిల్గా అయితే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే మనం అయితే వీడియో అయితే మొదలు పెడతాం. ఇప్పుడు చూసుకుంటే చేయూత పథకం అనేది మన తెలంగాణలో కొత్తగా అయితే రావడం అయితే జరిగిందండి. చేయూత పథకం ముందు వచ్చేసి ఆసరా పెన్షన్ అయితే ఉంది, దాన్ని రద్దు చేస్తూ ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఆసరా చేయూత పథకం అనేది పెట్టడం అయితే జరిగిందండి. ఈ చేయూత పథకం ద్వారా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఒంటరి మహిళలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, ఇంకా వికలాంగుల సోదరులు, వాళ్ళకి గత ప్రభుత్వం 2000 రూపాయలు, 3000 రూపాయలు ఇస్తే కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఏకంగా దానికి డబ్బులు చేస్తామని గతంలో మాట ఇచ్చారు కదా. సో మాట ప్రకారంగా చూసుకుంటే ఇప్పుడు మన తెలంగాణలో వచ్చేసి ఏదైతే ప్రజెంట్ జరుగుతుందో ఆసరా చేయూత పథకం సంబంధించిన డబ్బులు వాటి గురించి ఇప్పటికే చాలా మంది చాలా రోజుల నుంచి అడుగుతున్నారండి. ఎందుకంటే మనకి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వచ్చేస్తే ఆర్థికంగా ఎంతైనా ఉపయోగపడుతుందని చాలా మంది ఆసక్తిగా ఎదురు చూస్తున్న వారికి అయితే ప్రభుత్వం తరపు నుంచి కొంచెం మనకైతే డిస్కౌంట్స్ అనేది రావాల్సిన అయితే ఉన్నాయండి. దాని కారణంగా వచ్చేసి కొందరు అయితే ఇవ్వట్లేదని ఈ రోజున తెలియజేయడం అయితే జరిగింది. సో ముందుగానే హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్క రైతులకి అలాగే మనకైతే ప్రతి ఒక్క ఆసరా పెన్షన్లకైతే చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది అందచేయడం అయితే ముఖ్యంగా ఇది పెట్టుకున్నారు. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయండి. చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది ఈ నవంబర్ నెలలో సంబంధించిన డబ్బులు అయితే అవి మాత్రమే మన ఖాతాలో అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. గతంలో మీరు ఎలా అయితే డబ్బులు అయితే పొందారో అదే విధంగా ఇప్పుడు ఆ డబ్బులు పొందే అవకాశం అయితే ఉందని కాబట్టి మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఫర్దర్గా మీకు ఏ ఇబ్బంది ఉన్నా సరే ఆసరా చేయూత పథకం కోసం వచ్చేసి కొంతమంది మాట్లాడుకుంటే ఈ విధంగా అయితే జరుగుతాయండి, ఓకేనా? ఫర్దర్గా మీకు ఆసరా చేయూత పథకం అలాగే ఈసారి వచ్చేసి కొత్త అప్లికేషన్స్ ఏమైనా ఉంటే వాటి గురించి కూడా మనం అయితే నెక్స్ట్ వీడియోలో అయితే మాట్లాడుకుందాం, ఓకేనా? So thank you for watching friends. జై హింద్.